పిండిని నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా చేసుకుని కమ్మని వడలు. ఏమనుకుంటున్నారా? స్వీట్ కార్న్ వడలు. దీనికోసం అయితే ఒక మూడు నాలుగు వరకు స్వీట్ కార్న్ చక్కగా వలిసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ మొత్తాన్ని వలిసేసుకున్న తర్వాత మొత్తం మిక్సీలో వేసేసుకుని కొన్ని గుప్పుడు మాత్రం స్వీట్ కార్న్ పక్కన పెట్టేసుకోండి. కానీ మిక్సీ పట్టే టైంలో మాత్రం అస్సలు వాటర్ పోయొద్దు, వాటర్ లేకుండా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న ఈ స్వీట్ కార్న్లోకి మనం గుప్పుడన్ని పక్కన పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా స్వీట్ కార్న్, అవి తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, రెండు టీ స్పూన్ల వరకు బియ్య పిండి, రెండు టీ స్పూన్ల వరకు శనగపిండి యాడ్ చేసుకుని కొంచెం కూడా వాటర్ లేకుండా ఆ స్వీట్ కార్న్లో ఉన్న మాయిశ్చర్కి సరిపడినంత పిండి మాత్రమే యాడ్ చేసుకుని, నేను దీనిలోకి అల్లం తరిగి యాడ్ చేశాను, అది కూడా యాడ్ చేసుకోండి. అవి మొత్తం యాడ్ చేసిన తర్వాత చేతి విధంగా చక్కగా మిక్స్ చేసుకుని వడని ఏ విధంగా ఒత్తుకుంటారో ఆ విధంగా చక్కగా ఒత్తేసుకుని వేడి వేడి ఆయిల్లోకి వేసుకుని రెండు పక్కల వేయించేసుకున్నారంటే టేస్టీ టేస్టీగా ఉండే వడలు మీకు రెడీ అయిపోతాయి. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.